Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. B R S party working president K T R అమెరికాలో డల్లాస్లో జరిగిన, టెక్సాస్ స్టేట్లోని డల్లాస్లో జరిగిన, అంటే డాలస్ అంటున్నారు ఇప్పుడు, డాలస్లో జరిగిన brs పార్టీ రజతోత్సవ సభలో ఆయన చాలా ఉత్సాహంగా మాట్లాడారు. మూడేళ్లలో brs పార్టీ అధికారంలోకి రాబోతుందని, KCR ముఖ్యమంత్రి కాబోతున్నారని ఆయన ప్రకటించారు. అండ్ తెలుగు ప్రజలకు సంబంధించి ఇవాళ రెండు రాష్ట్రాలు కాదు, మూడు రాష్ట్రాలుగా తనకు కనిపిస్తున్నట్టుగా కేటీఆర్ చెప్పారు. ఒకటి తెలంగాణ, రెండు ఆంధ్రప్రదేశ్, మూడోది టెక్సాస్. సో అట్లాగే నాన్ రెసిడెంట్స్, రెసిడెంట్ ఇండియన్స్ అని ఏదైతే చెప్తామో, అంటే ఎన్ఆర్ఐస్, దానికి ఒక కొత్త నిర్వచనం ఇవ్వడానికి కూడా కేటీఆర్ ప్రయత్నించారు. అదేంటంటే ఎన్ఆర్ఐ అంటే necessary resident of resident Indians అని ఆయన ఒక కొత్త నిర్వచనం ఇచ్చాడు. అట్లాగే ఆ డాలస్ సభలో ఆయన మాట్లాడింది ఏమిటంటే, ఇక్కడ ఈ రజతోత్సవ వేడుకలకు ఇంత ఉత్సాహంగా అసలు ఊహించనంతగా ఏదైతే జన సమీకరణ జరిగిందో, ఇంత పెద్ద ఎత్తున హాజరు కావడం అనేది నేను చూస్తుంటే నేను తెలంగాణలో ఉన్నట్లుగానే ఉంది, నేను డాలస్లో ఉన్నట్టుగా కాదని చెప్పాడు. అయితే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అంటే విశ్లేషణ ఏంటంటే, మొత్తం మీద కేసీఆరే సీఎం అనేది పాయింట్ ఇక్కడ. The point is next C M K C R, not K T R, not Kavitha, not Harish, not some other body, anybody, not anybody, the one and only K C R. బహుశా ఈ డాలస్ సభ జరగడానికి ఒకరోజు ముందు అనుకుంటాను, మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఆయన క్లియర్ కట్గా చెప్పింది ఏమిటంటే, మీడియా సమావేశంలో అలాగే మరొక కార్యక్రమంలో కూడా ఆయన మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో brs పార్టీ అధికారంలోకి గ్యారంటీగా వస్తుంది, వంద సీట్లకు తక్కువ రా తక్కువ వచ్చే అవకాశాలే లేవు, అండ్ ఈ ప్రభుత్వం పని అయిపోయింది, మోరోవర్ మేము ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోము, విలీనం అనేది చాలా దూరం వ్యవహారము, కనీసం ఏ రాజకీయ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోము, మేము ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నాము విత్ హండ్రెడ్ సీట్స్ అని హరీష్ రావు అన్నాడు. హరీష్ రావు కూడా ఇక్కడ నేను చాలా స్పెసిఫిక్గా చెప్పదలుచుకున్నాను, ఎదర్ కేటీఆర్ ఆర్ హరీష్ రావు ఇద్దరు కూడా ఒక లైన్లోనే మాట్లాడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అదేమిటంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో brs పార్టీ అధికారంలోకి వస్తుందనేది పాత విషయమే, అంటే వాళ్ళు చాలా కాలంగా మాట్లాడుతున్న విషయమే.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి కూడా brs పార్టీ నాయకులంతా ఇదే మాట్లాడుతున్నారు, నెక్స్ట్ వచ్చేది మనమే. కానీ ఎవరు ముఖ్యమంత్రి అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. గడిచిన కొద్ది రోజులుగా జరుగుతున్న సన్నివేశాలని మనం గమనిస్తే, అంటే brs పార్టీ వ్యవహారాలకు సంబంధించి సన్నివేశాలంటే brs వెలుపల కాదు, విత్ ఇన్ the బీఆర్ఎస్లో జరుగుతున్న సన్నివేశాలు ఏంటి? brs పార్టీ ముఖ్య నాయకుడు అంటే సీనియర్ నాయకుడైన మాజీ మంత్రి హరీష్ రావు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, KCR నిర్ణయమే నాకు శిరోధార్యం, ఆయన మాటే వేదవాక్కు, ఆయన ఒకవేళ కేటీఆర్కు పగ్గాలు అప్పచెప్పినా, చూడండి చాలా గమనించండి చాలా జాగ్రత్తగా, ఒకవేళ KCR కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పచెప్పినా తనకి ఎలాంటి అభ్యంతరం లేదని హరీష్ రావు స్పష్టం చేశాడు. ఇప్పుడు గడిచిన కొద్ది రోజులుగా ఎమ్మెల్సీ కవిత, అంటే brs అధినేత KCR కూతురు ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృతి పేరిట కార్యక్రమాలను ఉధృతం చేయడం, అంతకు ముందే ఆమె ఎర్రవెల్లి, దయాల మర్రి ఇటువంటి వ్యాఖ్యలు, అంటే ఆ ఎర్రవెల్లిలో KCR దేవుడు ఆయన చుట్టూ దయాలు ఉన్నాయని చేసిన కామెంట్స్, అండ్ KCR కాకుండా మరొకరి నాయకత్వంలో మన మరొకరి నాయకత్వాన్ని నేను ఒప్పుకోను అంటే కేటీఆర్ యాక్చువల్గా ఈ మధ్యకాలంలో కేటీఆర్ లీడర్షిప్ విషయంలో చాలా ఎక్కువగా ఉధృతంగా ప్రచారం జరుగుతుంది. అసలు కేటీఆర్ లేకపోతే వరంగల్ సభ లేదు, కేటీఆర్ లేకపోతే brs పార్టీ లేదు, కేటీఆర్ లేకపోతే అసలు ఏ కార్యక్రమం కూడా, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఏ కార్యక్రమం కూడా సక్సెస్ అయ్యేది కాదు. ఆయన వీరుడు, ధీరుడు, దానవీర శూర కర్ణుడు, అండ్ ఆయన చాలా గొప్ప నాయకుడు, చాలా విజన్ ఉన్న నాయకుడు అండ్ కార్యశూరుడు అంటూ ఆయనను పెద్ద ఎత్తున ట్విట్టర్లో, అంటే ఎక్స్లో, ఎక్స్ హ్యాండిల్స్లో, brs పార్టీ అధికారిక హ్యాండిల్లో పెద్ద ఎత్తున ట్వీట్లు కుమ్మరిస్తున్నారు. ఎవరు కుమ్మరిస్తున్నారు? కేటీఆర్కు మద్దతునివ్వాలనుకుంటున్న మాజీ ఎమ్మెల్యేలు, అట్లాగే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న కొంతమంది, అండ్ కొంతమంది ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెద్ద ఎత్తున కేటీఆర్కు భజన చేసే ప్రోగ్రామ్ను ఒకటి టేకప్ చేశారు. ఇదంతా జరుగుతోంది. అండ్ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా అంటే ఈ కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పచెప్తారా లేదా అనేది ఒక యాంగిల్. KCR మినహా మరొకరికి నాయకత్వం బాధ్యతలు అప్పచెపితే తాను ఊరుకునేది లేదు, తాను ఒప్పుకోను అని కవిత ఖరాఖండిగా తేల్చి చెప్పిన తర్వాత నాకేమనిపిస్తున్నదంటే కవిత యాక్టివిటీకి సంబంధించి లేదా కవిత అగ్రెసివ్గా మాట్లాడుతున్న దానికి సంబంధించిన ప్రభావం ఏదో పార్టీ పైన పడింది, పార్టీకి సంబంధించిన నాయకులపై పడింది. సరే, ఆమె మాట్లాడిన తీరు, ఆమె సంధించిన ప్రశ్నలకు జవాబులు ఇవన్నీ వస్తాయా రావా అనేది పక్కన పెడితే ఆమె పార్టీ అధినేతనే ధిక్కరిస్తున్న ఒక వైఖరి కనిపిస్తున్న కారణంగా ఖచ్చితంగా ఆమె పైన యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా యాక్షన్ తీసుకోకుండా ఉండొచ్చు. ఏం జరుగుతుందో మనకు తెలియదు. KCR వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నట్టుగా మనకు వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఫైనల్గా నేను చెప్పాల్సుకునేది ఏంటంటే మొత్తం మీద కవిత విజయవంతంగా తన అన్న స్పీడుకు బ్రేకులు వేసినట్టుగా కనిపిస్తోంది. అంటే కేటీఆర్ వేగానికి కవిత బ్రేకు వేసినట్టుగా నాకైతే అర్థమవుతుంది. నేను అట్లా విశ్లేషించాల్సుకున్నా. Because కవిత ఈ ఇష్యూస్ని తీసుకొచ్చిన తర్వాతే అది సామాజిక తెలంగాణ కావచ్చు, లేకుంటే తలసరి ఆదాయంలో జిల్లాల్లో తేడాలకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదైనా సరే ఆమె ఎప్పుడైతే ఈ ఇష్యూస్ అన్నీ కూడా సంధించారో అక్కడ నుంచి మొత్తం వ్యవహారం మొదలైంది. సరే, ఆ తర్వాత ఇంకా ఈ దయ్యాలు, దేవుడు ఇటువంటి కామెంట్స్, ఇంకా తర్వాత తెలంగాణ జాగృతికి సంబంధించిన కొత్త ఆఫీస్ ఇనాగ్రేషను, వీటన్నిటి కాంటెస్ట్లో చూస్తే కవిత ఏదైతే పాయింట్ రైజ్ చేశారో అంటే KCR మినహా ఈ పార్టీకి మరొక నాయకుడు లేడు, ఇంకొక ఇంకొకరి నాయకత్వాన్ని ఆమోదించను అని కవిత స్పష్టం చేసిన తర్వాత ఇక తప్పని పరిస్థితుల్లో బహుశా కేటీఆర్ కానీ హరీష్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఇక కేసీఆరే సీఎం అనే దాకా వచ్చేసారు. నిజానికి వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఈ రజతోత్సవ సభ, బీఆర్ఎస్ రజతోత్సవ సభ జరిగిన జరిగిన ఆ పర్టికులర్ ఏప్రిల్ ఇరవై ఏడు నాటికున్న సన్నివేశాలు వేరు. అప్పటిదాకా నిజంగా కేసీఆరే సీఎం నెక్స్ట్ ఎలక్షన్స్లో అధికారం వస్తాయి. ఇక్కడ మనం మాట్లాడు ఇఫ్ అనేది ఇక్కడ మనం మాట్లాడాలి. అయితే brs పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే సీఎం ఎవరా అంటే KCR. ఇది ఎప్పటి వరకు? ఏప్రిల్ ఇరవై ఏడు వరకు. ఇది చాలా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరకు ఈ ఇష్యూ ఉంది. When May సెకండ్న కవిత లేఖ రాయడంతో ఒక్కసారిగా ఒక ప్రకంపనలు అనండి, ఒక పెద్ద కుదుపునకు పార్టీ గురైంది. సరే, దాని నుంచి బయటపడడానికి చేసిన ప్రయత్నాల్లో చాలా వరకు పార్టీ పరంగా పార్టీ మిస్ఫైర్, తనకు తానే మిస్ఫైర్ చేసుకుంది. ఆ లేఖ అసలు ఆమె రాయలేదనో, అసలు ఇదంతా కాంగ్రెస్ సృష్టి అనో, ఈ రకమైన కథనాలు వచ్చిన కారణంగా ఆమె అమెరికా నుంచి దిగి దిగగానే చెలరేగిపోయారు. లేఖ నాదే అని ఆమె చెప్పడంతో పార్టీ మొత్తంగా దిగ్భ్రాంతి గురైంది. KCR బహుశా షాక్కు గురై ఉంటాడు, అంతకంటే ఎక్కువ కేటీఆర్ షాక్కు గురై ఉంటాడు. ఎందుకంటే కేటీఆర్కు తెలియకుండా అటువంటి కథనాలు వాళ్ళ మీడియాలో వచ్చే అవకాశాలు లేవు. మనం గమనిస్తే కొద్ది రోజులుగా కవితకు సంబంధించిన వార్తలు, కవితకు సంబంధించిన కార్యక్రమాలు వీటన్నిటినీ brs పార్టీ అధీకృత మీడియా నిషేధించింది. ఇది క్లియర్గా మనకు కనిపిస్తోంది. ఎక్కడ కవిత ఫోటో కానీ ఆమెకు సంబంధించిన సమాచారం కానీ లేకుండా చేసేసారు. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు ఇక హరీష్ రావు ఎప్పుడైతే అది వరకు చేసిన వ్యాఖ్యలకు రెండు రోజుల క్రితం ఆయన మాట్లాడిన దానికి చాలా తేడా కనిపిస్తుంది. అంటే ఆయన ఏమి స్పెసిఫిక్గా అంతకుముందు చేసిన వ్యాఖ్యల్ని ఆయన ఏమి దానికి విరుద్ధంగా మాట్లాడినట్టు నేను అనుకోవట్లేదు. కానీ స్పెసిఫిక్గా చెప్పాడు ఆయన, నెక్స్ట్ ఎలక్షన్స్లో మేము వస్తున్నాము, మేము ఎవరితో పొత్తు పెట్టుకోము, వంద సీట్లు వస్తున్నాయి, KCR సీఎం అవుతాడు. సో ఇక్కడ కేటీఆర్ సంబంధించిన ప్రస్తావన లేదు. చూడండి, కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పచెప్పడమా లేదా, లేకుంటే ఆయనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వడమా లేదా అని ఈ అంశాలన్నీ కూడా పక్కకు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఇక KCR సెంట్రిక్గానే మళ్ళీ పార్టీ వ్యవహారాలు నడుస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. Thank you very much.